వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ఆహార కల్తీల గురించి ఆలోచిద్దాం. ప్రస్తుత సమాజంలో కల్తీ లేని ఆహార పదార్థాలు లేవంటే అతిశయోక్తి కాదేమో. పాల కల్తీయే కాకుండా గేదెలకు, ఆవులకు ఎక్కువ పాలిచ్చుటకు ఇంజక్షన్లు ఇప్పించుతున్నారు. దానిమ్మ, బొప్పాయి, పుచ్చకాయ లాంటి వాటికి కూడా ఇంజక్షను ఇంజక్షన్స్ వాటి రంగు మారటానికి ఇచ్చుతున్నారు. మామిడి పళ్ళు, యాపిళ్ళకు కార్బైడ్ వాడుతున్నారు. అరటి గెలలకు ద్రావకాలు వాడుతున్నారు. కాగా సీతాఫలాలు, సపోటాలు పక్వానికి రాకుండా కోసి అమ్ముతున్నారు. కొంటే వాటిలో పండేవి ఒకటో రెండో, మిగిలినవి పారేయవలసిందే. ఇంకా కొబ్బరి చెట్లకు కూడా బోండంలో త్వరగా నీళ్లు చేరేందుకు వేళ్లకు ఇంజక్షన్లు ఇప్పించుతున్నారు. ఈ విధంగా మంచి పళ్ళను కానీ ఆహారాన్ని కానీ తినేందుకు వీలు లేకుండా చేస్తున్నారు. ఇక కూరగాయల, ఆహార ధాన్యాల పరిస్థితి ఇంతే. ఇవి పురుగు మం పురుగుల మందులు, ఎరువులు, పురుగుల మందులు, ఎరువులు లేనిదే పండవు. కాగా కొన్ని రకాల ఆకుకూరలు మురికి నీళ్ళల్లో పండించుతున్నారు. ఇంకో వింతైన విషయం ఏంటంటే ప్రస్తుతం ఆర్గానిక్ ఆహార పదార్థాలని అమ్ముతున్నారు. అది ఎంతవరకు నిజమనేది సందేహమే. ఆ పేరు చెప్పుకుని ఎక్కువ ధరలకు అమ్ముతున్నారు. ఎందుకనగా వరి కానీ లేక ఇతర ధాన్యాలు కానీ ఎరువులు, పురుగుల మందులు వాడకపోతే దిగుబడి చాలా తక్కువ వచ్చును. ఇవి వాడితే వచ్చే దిగుబడిలో వాడకపోతే వచ్చే దిగుబడి దాదాపు నాలుగో వంతు. అందుచే పండించే వారికి తగు గిట్టుబాటు ధర లభించదు. కనుక ఆ ప్రయత్నం చేయవారు చాలా తక్కువ. అందువల్ల వాటి ధరలు చాలా ఎక్కువగా ఉండాలి. కానీ మామూలు ధర కన్నా కొంచెంగా ఎక్కువగా అమ్ముతున్నారు. కనుక ఇది ఒక మోసం. తేనె కూడా ఆర్గానిక్ అంటున్నారు. తేనె ఎట్లా ఆర్గానిక్ అవుతుందో మరి తెలియదు.
ఇంకా తందనాలు చదువుతారు. కడు బీదవానికి పడి పడి పనిచేసినా చాలినంత రాదు. మడి కట్టుకొని కూర్చుంటే లాభం లేదని వడివడిగా దొంగతనాలకు శ్రీకారం. అంగట్లో అన్నీ ఉన్నా తగినన్ని మంచివి దొరుకుటలేదు. ఇంగిత జ్ఞానం లేక కల్తీలకు పాల్పడే కంగు తిన్న జనం వాటినే సరిపెట్టుకోవాలి. వారాంతాల్లో హుషారుగా షికారు. కార్లు వేసుకొని కోరిన చోటకు చేరి బార్లలో దూరి పూటుగా తిని తాగి తరలి ఇంటికి అర్ధరాత్రి వేళ. ఒకనాడు పెళ్ళిళ్ళు సంసారాలు చకచకా సహజీవనంలోకి మారాయి. వక్రంగా రిలేషన్షిప్లోకి దిగాయి. కకావికలవుతున్నాయి జీవితాలు. కంగారు పడి ఏ పని చేయకు, భంగపడాల్సి వస్తుంది తొందరపడినందులకు. వంగి వంగి దండాలు పెట్టకు, కంగు తినాల్సి వస్తుంది ముందు ముందు.